Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం ములక్కాయ టమాటా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ములక్కాయల్ని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ టమాటాలని తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి రెండు మీడియం సైజు ఆనియన్స్, కరివేపాకు ఇంకా కొత్తిమీరని తీసుకున్నాను. ఐదు లవంగాలు తీసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న లవంగాలను వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ములక్కాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల మునక్కాయలు అనేది టేస్టీగా ఉంటాయి. ఒకసారి కలుపుకోవాలి. కాసేపు మూతను పెట్టుకొని ఉంచుకోవాలి. మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పసుపు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను టమాటాలు వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా మగ్గుతూ ఉంటుంది. దీంట్లో కారంని వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ప్యాన్ పైన మూత పెట్టి ఉంచాలి.
ఇలా మగ్గుతూ ఉంటుంది. ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇక్కడ మూత పైన నేను కొన్ని వాటర్ని పోస్తున్నాను. దీనివల్ల ప్యాన్ అనేది మాడిపోకుండా ఉంటుంది, టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఇలా పైనకి వాటర్ వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కర్రీ రెడీ అండి. ఇలా పైనకి ఆయిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇందులో ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ఇలా ములక్కాయ టమాటాను చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you. Bye bye.